ఎన్నికలలోపే జగన్ పార్టీని ఫినిష్ చేసేలా చంద్రబాబు ఇంటర్నేషనల్ ప్లాన్ ఏమై ఉంటుంది? చంద్రబాబు జగన్ కోసం ఎలాంటి ప్లాన్ సిద్ధం చేసుకుని ఉంటారు? వీరిద్దరి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చంద్రబాబు వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? ఎలాంటి ఎత్తుగడలతో ప్రత్యర్థులను చిత్తు చేయబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. tdp లో చేరికలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ చేరికలు tdp గెలిచే పార్టీ అనే భావనను తీసుకొచ్చేందుకు బాగా ఉపయోగపడుతున్నాయి. ముందుగా ఈ రేసును ycp మొదలుపెట్టింది. ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేను చేర్చుకుని హడావుడి చేసింది. కానీ వారంతా టికెట్లు రాని వారన్న క్లారిటీ రావడం, దిగ్గజాలన్న నేతలు కనీసం ycp వైపు చూడకపోవడంతో tdp దీనిని పకడ్బందీగా ఉపయోగించుకుంటోంది. గెలిచే పార్టీ అన్న ఇమేజ్ను నిలబెట్టుకుంటోంది. నేటికి లోటస్ పాండ్లో జగన్ రోజు కండువాలు కప్పే కార్యక్రమాన్ని చేపడుతూనే ఉన్నారు. కానీ ఏ ఒక్క నేత కూడా ప్రజాబలం ఉన్నవారు కాకపోవడంతో రాజకీయ వర్గాలు పెదవి విరుస్తున్నాయి. ఇరవై ఏళ్ల క్రితం రాజకీయాలు మానుకున్న దాసరి జై రమేష్, అసలెప్పుడూ ప్రత్యక్ష రాజకీయాల్లో లేని నార్నే శ్రీనివాసరావులతో పాటు నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణిలో ఉన్న నేతలకు కూడా జగన్ స్వయంగా కండువాలు కప్పుతున్నారు. కానీ అనుకున్నంత బజ్ రావడం లేదు. tdp లో టికెట్ గ్యారంటీ లేని మరికొందరు నేతలు కూడా ycp తో టచ్లో ఉన్నారు. అయితే వారిని చేర్చుకుంటే ఇప్పటికే ఉన్నవారికి ఇబ్బంది అవుతుందని, వారు తిరుగుబాటు చేస్తే మొదటికే మోసం వస్తుందని ycp నేతలు ఆగిపోతున్నారు. తోట త్రిమూర్తులు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వంటి వారు ఈ జాబితాలో ఉన్నారు. ఇప్పటికే చీరాలలో ఆమంచి చేరికతో యడం బాలాజీ ycp కి గుడ్ బై చెప్పారు. రేపో మాపో tdp లో చేరనున్నారు. దీంతో చేర్చుకోవాలన్న వారి బలం కన్నా ఇంతకాలం పార్టీ కోసం పనిచేసిన వారు దూరం అవటం ycp కి నష్టంగా మారింది. tdp అధినేత చంద్రబాబు మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. పలువురికి టికెట్లు నిరాకరించినప్పటికీ వారిని పిలిచి మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో న్యాయం చేస్తామని బుజ్జగిస్తున్నారు. కర్నూలులో వరుసగా పార్టీ నేతలు చేరుతున్నప్పటికీ ఎవ్వరికీ అసంతృప్తి లేకుండా చేస్తున్నారు. వరుసగా షెడ్యూల్ ప్రకారం కీలక నేతలను చేర్చుకుంటూ ఉండటంతో గెలిచే పార్టీ అన్న ఇమేజ్ను చంద్రబాబు పెంచుకుంటూ పోయే ప్రణాళికలు అమలు చేస్తున్నారు. tdp లో చేరుతున్న దిగ్గజ నేతలందరినీ ycp సంప్రదించింది. కానీ ఆ పార్టీ వైపు ఎవ్వరూ చూడటం లేదు. వరుసగా షెడ్యూల్ ప్రకారం కీలక నేతలను చేర్చుకుంటూ ఉండటంతో గెలిచే పార్టీ అనే ఇమేజ్ను చంద్రబాబు పెంచుకుంటూ పోయే ప్రణాళికలు అమలు చేస్తున్నారు. tdp లో చేరుతున్న దిగ్గజ నేతలందరినీ ycp సంప్రదించింది. కానీ ఆ పార్టీ వైపు ఎవ్వరూ చూడటం లేదు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి.